ముప్పై నాలుగవ వర్ధంతి జరుపుకున్న సందర్భంగా మన ఈరోజు జరుపుకోవడం జరిగింది. కేవీపీఎస్ మండల కార్యదర్శి మంద కిరణ్ కుమార్ గారు ఆధ్వర్యంలో జరిగింది. పూలే గారు గతంలో ఆ విద్య కోసము, బడుగు బలహీన వర్గాల కోసము పోరాడిన వ్యక్తి పోరాడిన వ్యక్తి. విద్య లేడీస్కి ఆ కాలంలో చదువుకోవాలన్నా ఇబ్బందికరంగా ఉండే ఆ టైంలో ఈ చదువుకొని ఉన్నత విద్యకి వెళ్ళినారు. ఆ తదనంతరం ఆయన కూడా చదువుకోవాలి, వెనుకబడిన వారు చదువుకోకుండా ఉండొద్దు అని ప్రోత్సాహం చేసి ఎంతో ధైర్యం చేసి ప్రతి ఒక్కరిని ముందుకు నడిపించిన వ్యక్తి. ఈరోజు వారి వర్ధంతి జరుపుకోవడం ఆ మండల కమిటీ తరఫున అందరికీ, ప్రతి వచ్చి వచ్చిన వారందరికీ నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. సాధిస్తాం, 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 సాధిస్తాం.